హాయ్ అండి అందరికీ. మనం టిఫిన్స్లోకి టమాటా చట్నీ చేస్తున్నాం కదండి. ఇప్పుడు టమాటా చట్నీ చేస్తున్నా. దానికోసం స్పూన్ ఏమో ధనియాలు, జీలకర్ర ఏమో స్పూను, ఎండుమిర్చి ఏమో ఐదు, టమాటాలు ఏడు ఏడు టమాటాలు తీస్తున్నా. అవి సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఇవి వేంపాలి. ఇవి బాగా వేగితేనే టమాటా చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఎండుమిరపకాయల్లో కారం బాగుంటుందండి, అందుకే నేను ఐదే వేసాను. మీకు ఇంకా కారం ఎక్కువ కావాలంటే ఇంకా మీరు ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. ఇది టూ డేస్ నిలువ ఉంటుందండి. ఇదిగోండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేంపిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. అందులోనే వెల్లుల్లిపాయలు, వీటిలో ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు స్పూను. ఇప్పుడు ఈ టమాటాలు పచ్చివాసన పోయి బాగా ఉడకనియ్యాలి. అప్పుడు చట్నీకి రెడీ అవుతుంది. అందులోనే కొత్తిమీర కొంచెం, చింతపండు. నాకైతే టమాటా చట్నీ చాలా ఇష్టం అండి. కానీ ఇప్పుడు టమాటాల రేటు ఎక్కువ అవ్వడం వల్ల టమాటా చట్నీ చేసుకోవట్లేదు. ఇవ్వండి దోశ పిండి. ఇప్పుడు దోశలు వేసుకుందాం. వేంపినవన్నీ మిక్సీ కప్పులో వేసుకున్నాను. నేను ఒకసారి ఏం చేశానంటే టమాటా చట్నీకి మా పిల్లలు కారం ఉంది కారం ఉందంటే రెండే రెండు ఎండుమిరపకాయలు వేసి టమాటా చట్నీ చేశానండి. అప్పుడు ఆ చట్నీ అస్సలు ఏం బాగాలేదు. అది ఎట్లా అయిందంటే మనం బ్రెడ్లో వేసుకుంటాం కదా టమాటా సాసు, అలా అయ్యిందండి అది ఆ రోజు టమాటా చట్నీ. ఆ రోజు అయితే అసలు ఏం తినబుద్ధి కాలేదు, తినలేదు అసలు. అప్పుడు వే వేరేగా చట్నీ చేసుకుని తిన్నాము. అది అసలు యాజ్ it is టమాటా సాస్లో అయిపోయింది, కారం లేక. మీరు కూడా ఎప్పుడైనా టమాటా చట్నీ ఎప్పుడైనా అట్లా చేసిరా? కామెంట్ చేయండి. చూసారు, ఇలా మెత్తగా అవ్వాలి. ఇట్లా కొంచెం వాటర్ వాటర్లో ఉంది కదా, ఈ వాటర్ మొత్తం కొంచెం ఇంకాలి. అప్పుడు అది చట్నీకి ప్రిపేర్ అయినట్టు. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇంకో రెండు నిమిషాల తర్వాత చూద్దాం.
ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకుందాం. ఇది ఇప్పుడు దీన్ని టమాటా చట్నీని ఉడికిపోయిన తర్వాత కొంచెంసేపు ఫ్యాన్ కింద పెట్టుకుంటే చల్లగా అవుతుంది. అది అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకొని గిన్నె పెట్టుకొని ఇందులో ఇందులో హాఫ్ టీ స్పూను జీలకర్ర, కరివేపాకు ఇవి వేపుకోవాలి చట్నీ పోపుకి. ఆవాలు ఉంటే ఆవాలు కూడా వేసుకోవచ్చు ఇష్టమైతే. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. టమాటాలు చల్లగా అయినాయి, ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపులో వేసుకుందాం. తాలింపు పెట్టాం కదండి, అందులో వేసుకుందాం. అంతేనండి, మనకి ఎంతో ఇష్టమైన టమాటా చట్నీ రెడీ అయిపోయింది. అంతేనండి, రెడీ అయిపోయింది. మేమైతే చట్నీ ఎక్కువ తింటామండి, ఇది మాకు ఇప్పటికే వస్తుంది. ఇలా.